మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పూటకో పార్టీ, గంటకో కండువా మార్చే నాయకులు మీరు. చోటా మోటా నాయకులు 15 సంవత్సరాలు ఏ పోకులు పడకుర్రి. వైఎస్ఆర్ ఉంటే తెలంగాణ రాష్ట్రం వచ్చేదా అంటురు. తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం కాంగ్రెస్ పార్టీకి ఇష్టం లేదా? 500 ఓట్లు కూడా రానోడు కూడా లీడరే. గజని మహమ్మద్ లాగా బీజేపీ, వైసీపీ, కాంగ్రెస్ అంటూ దండయాత్ర చేస్తూనే ఉన్నావు. నువ్వు సొంతంగా ఓ పార్టీ పెట్టరాదు, ఎక్కడో ఓ దగ్గర గెలుస్తావేమో. సంపత్ గౌడ్.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై వివేకన్న. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో చోటా మోటా నిన్నగాక మొన్న రోడ్డుకి వచ్చి 15 సంవత్సరాలు పొక్కల వండి పొక్కలకి బయటకు వచ్చారు. ఎందుకంటే 15 సంవత్సరాలు ఆకలి తీర్చుకోవడానికి బయటకు వచ్చారు. వచ్చిన వాళ్ళు మీకు దొరికితే తినండి రా భయ్, మిమ్మల్ని ఎవడు వద్దంటాడు? మేము అడ్డం వచ్చినామా? మా ఎమ్మెల్యే ఎందుకంటారు రా భయ్? ఏం రూల్స్ ఉన్నారా మీకు అనడానికి? మళ్ళా పోతే పేరుకు పెద్ద లీడర్లు, పూటకో పార్టీ, రోజుకో గంట, రోజుకో జిందాబాద్. గివిళ్ళు కూడా మళ్ళీ మాట్లాడితే ప్రెస్ మీట్లు పెడితే అది ప్రెస్ మీట్ అంటారా లేకపోతే చెక్కభజన అంటారా? నిజంగా చెప్పాలంటే చెక్కభజన కిందకి వస్తుంది అది. మా వివేకన్న ఒక మాట చెప్పిండు మాకు, ఇవాళ మనం అధికారం లేము, ప్రతి కుక్క మరుగుతుంది, ఆ కుక్కను మీరు కట్టి తీసుకొని కొట్టద్దు, మనకు అవసరం లేదు, మనం చేయాల్సిన అభివృద్ధి, మన పెద్ద కాన్స్టిట్యున్సీ, మనం వెళ్ళాల్సిన అభివృద్ధి బాటలు తప్పితే ఈ పోరాటాల బాటలు మనకు వద్దు, అభివృద్ధి చూసుకుందామని చెప్పిండు. కానీ మేము సైలెంట్ ఉన్నా కానీ మీరు ఒక ప్రెస్ మీట్ పెడితే మేము 10 పెడతాం, ఇంక అదే లెక్కలు ఉంటుంది చూసుకోరు. ఇక నుంచి దయచేసి కాంగ్రెస్ నాయకులారా, మీరు మాట్లాడే ముందు ఎవరి గురించి మాట్లాడుతున్నాం, ఎవరి గురించి మాట్లాడుతున్నాం, ఏం మాట్లాడుతున్నామో ఆలోచించుకోరి. ఇందాక సిద్ధరామని చెప్పినట్టు మీ ఈపు మీకు కనబడతలేదు. ఎక్కడున్నోళ్ళు మీరు అంతా నిన్నటి వరకు ఇవాళ మాట్లాడుతున్నారు. ఎక్కడున్నారు ఈ లీడర్లు అంతా? ఇంకా ఆయన వాళ్ళు జీడిమెట్లో ఉండే దమ్మన్ శ్రావణ్ అంట, ఆయన మాట్లాడుతున్నాడు. కార్పొరేట్ పోతే 500 ఓట్లు రాలేదు, ఇంకా ఆయన కూడా లీడరే. మళ్ళీ పొద్దుగాల లేవాలి, తెల్ల బట్టలు వేసుకోవాలి, పెరంలో రుద్దుకోవాలి, ఓ డ్రైవర్ని పెట్టుకోవాలి, అల్లుని పెట్టుకోవాలి, నెంబర్ వేసుకుని తిరగాలి, ఏడ ఇల్లు కడుతురు ఏడ కడుతురు, ఇక తప్ప అది తప్ప ఇంకేం తెలియదు. కార్పొరేటర్ 33,000 ఓట్లలో పోటీ చేస్తే 500 రానైనా కూడా లీడర్ అని చెప్పి మాట్లాడితే ఎదర బట్టలు వేసుకుని ఏం చెప్తాం మేము? మీరు ఇప్పటికైనా ఎవరు దమ్మన్ శ్రవణే కావచ్చు, ఇంకా ఇతర నాయకులు, కార్పొరేట్ కంటెస్టెడ్ క్యాండిడేట్లు ఎవరు చేసి ఎవరు మాట్లాడినా కూడా పార్టీ మారిన వాళ్ళు మీ అవసరాలకో మీ పనుల కోసం పార్టీ మారారు కావచ్చు, కానీ మమ్మల్ని విమర్శించే అధికారం, మా నాయకుని విమర్శించడానికి మీకు ఎలాంటి హక్కు లేదు. ఒకటి. రెండవది, నిన్న ఆయన శ్రీశైలం గౌడ్ గారు మాట్లాడుతూ మా గల్లీలో తిరగనీయమన్నాడు. నిన్ను గల్లీకి వెళ్తే అంతనే కదా, పోయి మళ్ళీ గాజులరామారం పడ్డావు, ఇక్కడ ఎడుకొస్తా ఇంకా నువ్వు రారా ఒకసారి. 3 సార్లు గజని మహమ్మద్ కంటే ఎక్కువ దండయాత్ర ఎత్తున్నావు ఎమ్మెల్యే కోసం, ఎప్పుడైనా నువ్వు గెలిచింది? పూటకో పార్టీ మారుతుంది, బీజేపీ నుంచి పోటీ చేస్తే ఓడిపోతుంది, కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తే ఓడిపోతుంది, మళ్ళీ వచ్చి మళ్ళీ ఓడిపోతుంది. ఇంకా నువ్వు ఏ పార్టీ నుంచి పోటీ చేయలేదు. ఇక రాసుకో, మనం ఇంకెవరైనా కొత్త పార్టీ నువ్వే పెట్టుకో సొంతగా, ఎందుకంటే ఎవరికైనా అందరు టికెట్లు ఇచ్చుకోవచ్చు, అన్ని నియోజకవర్గాలు నువ్వే పోటీ చేయొచ్చు, ఎక్కడైనా ఒక దగ్గర గెలవపోతావా?
ఎందుకంటే ఉన్నాయి 120 ఉన్నాయి, 119లకి చేసుకుంటా. కానీ శ్రీశైలం గౌడ్ గారు జాగ్రత్త, మీరు అదే పంతాన్ని కొనసాగిస్తున్నారు. ఎలక్షన్ టైంలో ఎలాగైతే మాట్లాడి మా నాయకులను రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారో ఇప్పుడు కూడా అదే మాట్లాడుతున్నారు. గల్లీలలో మేము తిరగడం కాదు, మేము అభివృద్ధి చేసినాం. ప్రతి గల్లీ, ప్రతి ఇంటి, ప్రతి ఇంటికి పోయి మాట్లాడతాం మేము. ప్రతి ఇంటికి మా పథకం అందింది. మీరు కనుక నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు అయితే, మీ పార్టీ అధికారంలో ఉందని మీరు భావిస్తే, మీకు మంచి జరగాలనుకుంటే మీ పథకాలు ఏవైతే మీ మేనిఫెస్టో ఉన్న పథకాలు కార్యకర్తల ఇంటికి తీసుకెళ్ళండి, సామాన్య ప్రజలకు అందించండి. 6 నెలలు పడుతుందండి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ రావడానికి. ఏం చేస్తుంది మీ గవర్నమెంట్? ఎక్కడుంది మీ 6 నెలల నుంచి ఏం చేస్తారు పాపం? ఎవరికి వస్తుంది సీఎం రిలీఫ్ ఫండ్? ఎవరికి ఇవ్వాలి? ఆపదలు ఉన్న వాళ్ళు ఆదుకోవాలి. ఏడిస్తున్నారు. పెళ్ళిళ్ళు చేసుకొని తులం బంగారం కోసం 1,00,000 రూపాయల కోసం ఎదురు చూస్తారు. ఎక్కడున్నారు? ఎంతమందికి ఇచ్చారు మీరు? ఏది పెన్షన్? ఏది రైతు బంధు? ఏది? ఓ నేను రాగానే డిసెంబర్లో ఒక్క 2 నెలలు అవుతే నేను 2 నెలలు కలిపి 4-4 వేలు ఇస్తాను, మొత్తం పంకనాలు కొట్టి మీ రేవంత్ రెడ్డి, రేటంత రెడ్డి. మరి ఇప్పుడు ఏ వాళ్ళకన్నా ఇచ్చిండు ఒకళ్ళ చూపి, రాష్ట్రం మొత్తంలో చూపి. వరదలు వచ్చి నాశనం అయిపోతే నువ్వే ఢిల్లీలో మంచిగా గెస్ట్ హౌస్లలో ఎంజాయ్ చేసుకుంటూ కూర్చున్నాడు. ఈ పనులు చేయండి ఫస్ట్, ప్రజలకు ఉపయోగపడే పనులు చేయండి, ప్రజలకు ఉపయోగపడే మాటలు మాట్లాడండి. మా నాయకులను విమర్శించాలని మీరు మాత్రం పెట్టుకుంటే మీకంటే మంచిగా మంచిగా ఉన్నాయి మాకు నోర్లు. మాకు మా బాస్ కూడా మాకు మంచిగానే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండు. కాకపోతే ఏంటంటే అభివృద్ధిలో ఉన్నాం కాబట్టి మేము అభివృద్ధినే చూపించుకొని మాట్లాడుతుంది తప్పితే నోరు పారేసుకుంటలేము. ఇది మొదటి హెచ్చరిక. ఇంకొకసారి మీరు మాట్లాడే వాటికి 4 బూతులు కలిపి మాట్లాడతాం, గుర్తుపెట్టుకోండి. మాకు బూతులు రావని కాదు, మాకు కూడా బ్రహ్మాండమైన బూతులు వస్తాయి, జాగ్రత్త. ఇంకోటి, మీ స్థాయికి తగ్గట్టుగా మాట్లాడండి. హ్యాట్రిక్గా 3 సార్లు ముచ్చటగా మంచి మెజారిటీతోని ఈసారి ఇంకా మరీ స్టేట్లో హైయెస్ట్ మెజారిటీతో గెలిచిన వ్యక్తి మీద మీకు ప్రజల ఆమోదం లేదు, పైసలు పెట్టి కొనుక్కున్నారు. మరి మీరు కొనుక్కోపోయారు, మీకు లేవా పైసలు? తవ్వినావు కదా మొత్తం గాజుల రామారం అంతా గుట్టలన్నీ తవ్వుకొని పోసుకున్నావు కదా, ఇప్పటికి కూడా పోసుకుంటున్నావు కదా. పైసలు ఏం చేస్తున్నావు? పెట్టరాదు, మరి జనానికి అట్లా ఉపయోగపడతాయి. గెలువు రాదు కూడా పైసలు పెట్టి. ఏం మాట్లాడుతున్నారు శ్రీశైలం గౌడ్ గారు మీరు? ఇది పద్ధతే నా మీదేమన్నా? మీరే పైసలు పెట్టేదాని గురించి మాట్లాడాలి. ఇక తెలియదు ఎవరికి, కుత్బుల్లాపురం మొత్తం తెలుసు, కుత్బుల్లాపురం అంతా కోడాయి కూస్తూ ఉంది మీ గురించి. కానీ ఈ చోటామోటా లీడర్లు ఎవరైతే నిన్న ప్రెస్ మీట్, మధ్యాహ్నం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిర్రో నిన్న ఇవాళ, వీళ్ళందరినీ హెచ్చరిస్తున్నాం, ఇంటి మీదకి వచ్చి భౌతిక దాడులు చేసే పరిస్థితి తెచ్చుకోకండి. అటువంటి పరిస్థితి వస్తే మేము ఎంతకైనా తెగిస్తాం. మా నాయకుడిని కాపాడుకోవడానికి బరాబరి కలిసి కట్టుగా సైనికులే కొట్లాడతాం. మా వివేకానందకు అండగా నిలబడతాం మేము. జై తెలంగాణ, జై కేసీఆర్.